మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, వైసీపీ నేత తిరుపతి ప్రెస్ క్లబ్ మీడియా సమావేశం. మద్యం స్కామ్ పై సిట్ అధికారులు నన్ను ప్రశ్నించారు. నేను గత ఐదేళ్ల మంత్రిగా పనిచేశాను. మద్యం కుంభకోణంలో నేను ఎవ్వరిపై ఆరోపణలు చేయలేదు. సిట్ అధికారులు అడిగిన ప్రశ్నకు ఉన్నది ఉన్నట్లు చెప్పాను. వాళ్లకు నన్ను ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించలేదు. నా మంచి ఎలాంటి డబ్బులు రికార్డ్స్ గాని వాళ్ళు తీసుకోలేదు. కొన్ని మీడియా ఛానల్స్ లో లేనిపోని వార్తలు రాశారు. నేను కింది స్థాయి నుంచి ఎదిగాను. మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి పుణ్యమా అని నేను రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యా. తర్వాత కాలంలో వైసీపీ పార్టీలో చేరి జగన్తో కలిసి పనిచేశాను. మద్యం కుంభకోణంలో ఎలాంటి ఆధారాలు లేవు. ప్రస్తుత ప్రభుత్వం మద్యం స్కామ్ అంటూ కేసులు నమోదు చేస్తున్నారు. వారి వద్ద ఎలాంటి ఆధారాలు? గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యం ప్రభుత్వమే విక్రయించింది. ప్రభుత్వమే మద్యం విక్రయిస్తే కమిషన్లు ఎలా వస్తాయి?
మీడియా వాళ్ళు వ్యవహరించిన విషయంలో కానివ్వండి, మాకు చాలా బాధ కలిగింది. ఇంకొకసారి దయచేసి.
ఆస్తులు లేని గ్రామం అది ఉండము చిన్న పే చేసినాము అంటే వాళ్ళకి ఏమంటే మేమంతా బాగా చదువుకున్నాం కదా, నువ్వు అటు చెప్తే నీకు డ్యామేజ్ అవుతుందని ఆమె బాధ. చేసినాము. ఆ విద్య వల్ల మా తమ్ముడి పిల్లకాయలు బ్రహ్మాండంగా ఫారిన్ పోయినాడు, నా బిడ్డలు ఫారిన్లో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఇల్లు కట్టుకుంటే అది ఎట్ట వచ్చింది అంటారు. వాళ్ళు లోన్లు అప్లై చేసి ఇల్లు కూడా కట్టుకుంటారు. మా తమ్ముడి పిల్లకాయలు ఉన్నారు, మా చెల్లి పిల్లకాయలు అందరూ కూడా మంచి పొజిషన్లు ఉన్నారు. వాళ్ళకి దరిద్రం అనేది తెలీదు, వాళ్ళు సంపదతో ఉన్నారు. మా పాప కూడా ఫిజియోథెరపీ అయింది, లా కూడా అయింది, అయిపోయింది. ఒక సబ్జెక్ట్ అయితే ఉండదు, అది కూడా అబద్ధాలు చెప్పుకుంటూ చెప్తున్నాను. ఆమె ఏదో నిలబడింది. ఆమెని కూడా ఏ విధంగా అంటే మా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తే కూడా ప్రజలు మా వెనకాల ఉంటారు.
అవును.
పేదవాళ్ళందరూ నా పక్క ఉంటారు సార్.
అవును సార్.
ఒకవేళ మహారాజులు పెత్తందారులకి నా పైన కసి ఉంటే దాదాపు జవాబు కాదు.
సార్, కేవలం మీరు దళితులనే ఉద్దేశంతోటనే మీ పైన విష ప్రచారం చేస్తున్నారు అనుకోవచ్చా?
చూసి చెప్తాను.
దేవుని సాక్షి అదే,
అవును సార్.
కామన్ సెన్స్ లేదా?
నేను నా నా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తాను. ఏదైనా అడుగుంటే కూడా వెళ్ళిపోతాను.
అవును.
ఏ సార్ ఎనిమిది కోట్లు ఎన్ని ఎన్ని రోజులు అసలు ఆ ఎన్నికల్లో ఆ కోట్లు ఎట్లుంటుందో కట్ట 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 అంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు కూడా చూసుంటాను, రెండు వేలు కూడా చూసుంటాను.
వాస్తవాలు రాయకుండా.
మరి లేదని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. దాన్ని ఎంచాలంటే ఎప్పుడు నిన్నంతా ఐదు గంటల సేపు కూర్చొని పెట్టి రాత్రంతా చేస్తూ ఉన్నాడు.